హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఈ ఒక్క పొడి ఉంటే ఎన్ని రకాల కూరలు తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ముందుగా కావాల్సిన పదార్థాలు:
ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పొట్టు తీసుకున్న వేరుశెనగ గింజలను వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వేరుశెనగ గింజలు వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, ఒక వెల్లుల్లిపాయను లైట్గా పొట్టు తీసి ఇందులో వేసుకోవాలి. దీన్నంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేరుశెనగ గింజలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే పైన మాత్రం వేగి లోపల పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తాయి, కమ్మగా ఉండవు. అందుకోసమని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. అవేంటో ఈ వీడియోలో చెప్తాను.
ఇలా తయారు చేసుకున్న వేరుశెనగ గింజల పొడిని చాలా రకాల వంటల్లో వాడుకోవచ్చు. అవేంటో చెప్తాను. ఆకుకూరలు ఏవైనా మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా వేరుశెనగ గింజల పొడి వేసి చేసుకుంటాము. అలాగే కూరగాయలు, వంకాయలు, గోరుచిక్కుడు, బీన్స్, చిక్కుడు, బీరకాయ లాంటి వాటన్నింటిలో ఫ్రై చేసుకునేటప్పుడు ఈ వేరుశెనగ గింజల పొడి వేసుకొని తిన్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా ఏ కూరలు లేనప్పుడు ఇలా వేరుశెనగ గింజల పొడిలో కొద్దిగా నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ పొడి ట్వంటీ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.